పుట్టుక నుంచి చావు వరకు, గుంతల నుంచి నాలల వరకు, ఇలా ప్రతి దాంట్లోనూ తనదైన ముద్ర వేస్తోంది జీహెచ్ఎంసీ. మరి ఇంతటి కీలకమైన జీహెచ్ఎంసీలో పాగా వేసేందుకు అన్ని పార్టీలు ప్రయత్నాలు చేస్తాయి. మరి వచ్చే ఏడాది జరగబోయే ఎన్నికలు అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడమే కాదు, ఎలాగైనా జీహెచ్ఎంసీ సీట్ను పట్టేయాలని చూస్తున్నాయి. జీహెచ్ఎంసీ ఎన్నికల పట్ల పార్టీల ఆలోచన విధానం ఏంటి?
జీహెచ్ఎంసీ ప్రజలకు సౌకర్యాలను కల్పించే సంస్థ. దాదాపు కోటి జనాభా ఉన్న గ్రేటర్లో ఆరు వందల అరవై కిలోమీటర్ల మేర విస్తీర్ణంతో ప్రజలకు సేవలు అందిస్తోంది. ఇక జీహెచ్ఎంసీ చరిత్ర చాలా పెద్దది. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలోనే హైదరాబాద్ మున్సిపల్ బోర్డుగా ప్రారంభమైంది. అనంతరం పంతొమ్మిది వందల ముప్పై మూడులో హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మున్సిపల్ కార్పొరేషన్కు మొదటిసారి ఎన్నికలు జరిగాయి. అనంతరం అనేక పరిణామాల తరువాత పంతొమ్మిది వందల యాభై ఐదులో హైదరాబాద్, సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లు రెండు విలీనమై హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పడ్డాయి. పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రం ఏర్పడిన తరువాత హైదరాబాద్ రాష్ట్ర రాజధానిగా ఏర్పడింది. అప్పటి నుంచి ఎంసీహెచ్ గాని ఎన్నికలు నిర్వహిస్తూ వస్తున్నారు. హైదరాబాద్ అభివృద్ధి చెందుతుండటంతో పరిధి విస్తరించి గ్రేటర్ హైదరాబాద్ గా రూపాంతరం చెందింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పదహారు ఏప్రిల్ రెండు వేల ఏడున పన్నెండు మున్సిపాలిటీలు, ఎనిమిది గ్రామ పంచాయతీల విలీనంతో జీహెచ్ఎంసీగా మారింది. ఎంసీహెచ్ గా ఉన్న సమయంలో నూట డెబ్బై రెండు కిలోమీటర్ల విస్తీర్ణంలో నలభై ఐదు లక్షల జనాభాతో ఉండగా తాజాగా ఆరు వందల ఇరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దాదాపుగా కోటి జనాభాను కలిగి ఉంది. ఇందుకు సంబంధించి అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రేటర్ హైదరాబాద్ ఏర్పాటుకు సంబంధించి జీవో రెండు వందల అరవై ఒకటి ఆమోదించింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ను దక్షిణ, తూర్పు, ఉత్తర, ఈశాన్య, పశ్చిమ మధ్య జోన్లు అంటే మొత్తం ఆరు జోన్లు, ముప్పై సర్కిళ్లు, నూట యాభై వార్డులుగా విభజించింది. జీహెచ్ఎంసీకి సంబంధించిన వ్యవహారాలన్నింటినీ చూసేందుకు ఐఏఎస్ అధికారి కమిషనర్గా వ్యవహరిస్తారు. ప్రతి జోన్లో ఒక జోనల్ కమిషనర్, అడిషనల్ కమిషనర్ హోదా కలిగిన అధికారులు ఉంటారు. ప్రతి సర్కిల్కు డిప్యూటీ కమిషనర్లు నాయకత్వం వహిస్తారు. ప్రధాన కార్యాలయ స్థాయిలో engineer in chief, chief engineer, అలాగే ప్రతి జోన్కు సూపరింటెండెంట్ ఇంజనీర్తో కూడిన ప్రత్యేక ఇంజనీరింగ్ విభాగం కూడా ఉంటుంది. అదనపు కమిషనర్ ప్లానింగ్, ప్రధాన కార్యాలయ స్థాయిలో చీఫ్ సిటీ ప్లానర్తో కూడా టౌన్ ప్లానింగ్ విభాగం. ప్రతి జోన్కు ఒక సిటీ ప్లానర్ ఉంటారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ జీహెచ్ఎంసీ పరిధిలోకి రాదు. త్వరలో ఇది విలీనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జీహెచ్ఎంసీలో ఉన్న నూట యాభై వార్డులకు కార్పొరేటర్లను ప్రజలు ఎన్నుకుంటారు. వీటి ఎన్నికలు ప్రతి ఐదేళ్లకు ఒకసారి నిర్వహిస్తారు. కార్పొరేటర్లు తమ వార్డులో మౌలిక సదుపాయాలు చూసే బాధ్యతను చూస్తుంటారు. ఇటు ప్రజలు అటు అధికారుల మధ్య సమన్వయం చేసుకుంటూ కార్పొరేటర్లు తమ విధులను నిర్వహిస్తారు. నూట యాభై మంది కార్పొరేటర్లలో ఒకరిని మేయర్గా, మరొకరిని డిప్యూటీ మేయర్గా ఎన్నుకుంటారు. ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు జీహెచ్ఎంసీ పరిధిలోకి వస్తాయి.
వీటి పరిధిలోకి వచ్చే ఐదు లోక్సభ ఎంపీలతో పాటు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు మొత్తం అరవై నాలుగు మంది ఎక్స్ ఆఫీషియో సభ్యులుగా ఉంటారు. జీహెచ్ఎంసీ రెండు వేల ఏడులోనే ఏర్పడిన రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఎన్నికలు జరిగాయి. అనంతరం రెండు వేల పదహారులో, రెండు వేల ఇరవైలో జరిగాయి. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ యాభై రెండు స్థానాలను గెలుచుకోగా టీడీపీ నలభై ఐదు, ఎంఐఎం నలభై మూడు, బీజేపీ ఐదు సీట్లు, ఇతరులు ఐదు సీట్లను గెలుచుకున్నారు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించాక మొదటిసారి రెండు వేల పదహారులో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ఏకఛత్రాధిపత్యాన్ని చూపించింది. ఏకంగా తొంభై తొమ్మిది సీట్లను గెలుచుకుంది. ఎంఐఎం నలభై సీట్లను, టీడీపీ ఒకటి, కాంగ్రెస్ రెండు, బీజేపీ నాలుగు సీట్లను గెలుచుకున్నాయి. ఇక రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ డౌన్ఫాల్ చూడగా బీజేపీ పుంజుకుంది. అప్పుడు జరిగిన ఎన్నికల్లో యాభై ఆరు సీట్లను కాంగ్రెస్ గెలుచుకుంది. బీజేపీ నలభై ఎనిమిది సీట్లు, ఎంఐఎం నలభై నాలుగు సీట్లు, కాంగ్రెస్ రెండు సీట్లు గెలుచుకుంది. చాలా స్థానాల్లో బీఆర్ఎస్ కు టఫ్ ఫైట్ ఇచ్చి రెండవ స్థానంలో నిలిచింది బీజేపీ. ప్రస్తుత లెక్కల ప్రకారం బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కు పెద్ద సంఖ్యలో కార్పొరేటర్లు జంప్ అవ్వడంతో ఇరవై మూడు మంది కార్పొరేటర్లతో కాంగ్రెస్ బలం పెరిగింది. ప్రస్తుతం జీహెచ్ఎంసీలోని సభ్యుల పదవీ కాలం ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఆరుతో ముగియనుంది. దీంతో ఎన్నికలకు ఆశావహులు సిద్ధమవుతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్, బీజేపీ పార్టీల నుంచి పోటీకి డిమాండ్ పెరగనుంది. బీజేపీ మాత్రం ఓల్డ్ సిటీలో కూడా మెజారిటీ సీట్లు సాధించే ప్రయత్నాలు ప్రారంభిస్తున్నాయి. అన్ని పార్టీలు గెలుపు గుర్రాల వైపు చూస్తున్నాయి. ఈసారి మేయర్ పదవి ఎవరిని వరిస్తుందనే ఆసక్తి నెలకొంది. రెండు వేల ఇరవై నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ ఈసారి ఆ అవకాశం ఉండకపోవచ్చు. ఈసారి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టులో ఎన్నికలు జరిగే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా ఈసారి గ్రేటర్ పోరు మాత్రం అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకమే. అదే సమయంలో ఎన్నికలు మాత్రం రసవత్తరంగా సాగనున్నాయి.